నువ్వు ఒక్కడే బతకలే, నీకు తోడు కావాలి. తోడుకు కూడా ఒక లెక్క ఉంది. అర్థమవుతుందా? భార్య, సంసారం. మరి పెళ్ళైన తర్వాత కూడా మళ్ళీ అక్కడ కూడా గ్యాప్, కొద్దిగా గ్యాప్, మళ్ళీ ఇంకొక కోరిక అక్కడ కూడా కొలుతుంది. ఒక సంసార బంధం పెడితే అది నిస్సారం అయిపోద్ది, అది నిస్సారం అయిపోద్ది. సంసార బంధంలో మళ్ళీ సంతానం కావాలి, అది కూడా ఒక లెక్క ఉంది. ఉందా లేదా? అన్ని కొలత ప్రకారం మహోన్నతుడు, మహోన్నతుడు ఆయన అరబీలో చెప్తే అల్లా సుబ్హానాహు వ తఆలా అంటాం. ప్రతి గ్రంథాన్ని గౌరవించమని ఖురాన్ చెప్తుంది. ప్రతి గ్రంథాన్ని ధృవీకరించడానికే, ప్రామాణికమైన ప్రతి గ్రంథాన్ని ధృవీకరించడానికే ఈ ఖురాన్ వచ్చింది. వాటన్నింటి సారాంశం కలుపుకొని ప్రవక్తల పరంపరని ముగింపుగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చారు. గ్రంథాల ముగింపుగా చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ వచ్చింది. అర్థమవుతుందా? కాబట్టి ఇంత పెద్ద లోకంలోకి నిన్ను ఎందుకు తీసుకొచ్చాడయ్యా? ఈ టాపిక్ ఈ రెండు మాటలు మూడు మాటలతో మనం వివరిద్దాం. ఎందుకు తీసుకొచ్చాడు? ఒకళ్ళ మించి ఒకళ్ళు డబ్బులు సంపాదించుకొని మంచిగా ఇల్లు కట్టుకొని సెటిల్ అయ్యా, సెటిల్ అయ్యా, సెటిల్ అయ్యా. ఏం సెటిల్ అయినో? సెటిల్ అయ్యిండు అబ్బాయి. జాబ్ అంటే సెటిల్ అయినట్ట, జాబ్ వస్తే సెటిల్ అయినట్ట, వ్యాపారం పెట్టుకుంటే సెటిల్ అయినట్ట? సెటిల్ అయ్యాడు. ఈ లోకం మనకి సెటిల్ కావడానికి కాదు, అది టెంపరీ సెటిల్మెంట్, అది టెంపరీ సెటిల్మెంట్. మనిషిని తన ఆత్మని ఇప్పుడు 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 ఆలోచించండి, ఇంత పెద్ద లోకానికి ఇంజనీర్ ఎవరు? ఇంత పెద్ద లోకానికి సృష్టికర్త ఎవరు? ఒక్కడా చాలామందా? అర్థమవుతుందా? ఆ ఒకే ఒక్కడు కాకుండా ఇద్దరు దేవుళ్ళు, ముగ్గురు దేవుళ్ళు, ముక్కోటి దేవుళ్ళు ఉంటే ఒక దేవుడు ఇంకొక దేవుడిపై యుద్ధాలు చేసుకొని, అర్థమవుతుందా, భూమి అల్లకల్లోలం అయిపోయేది. వీళ్ళకి బాగా నిజంగా అండి ఎంత గర్వం పెరిగిందంటే వీళ్ళకి ఇప్పుడు దాగు ఒక వర్షాకాలం ఈ నెల ఆపుదాం, ఈ 2 నెలలు ఆపి వర్షాకాలం తర్వాత కురిపిద్దామని ఒక దేవుడు అంటాడు. ఇంకో దేవుడు ఏమంటాడు, వీళ్ళకి అట్ట కాదు కానీ బాగా గర్వం పెరిగింది. ఎందుకంటే అట్లే ఉన్నారండి. నిన్న ఒక పేపర్లో చూడండి, ఏదో హైదరాబాద్లో సంఘటన, ఎక్కడండి అది, మాధురి అంట. తను భర్తని విడాకులు ఇచ్చేసి వదిలేసింది, విడాకులు కూడా ఇలా వదిలేసింది. ముగ్గురు పిల్లల్ని తన ప్రియుడితోని వెళ్ళటానికి వీళ్ళు అడ్డుపడుతున్నారని ముగ్గురు పిల్లల్ని నిష్కారణంగా చంపేసింది. ఏ లోకంలో ఉన్నామండి మనం? తల్లి కన్న తల్లి నిన్న ఈయన ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో చూడండి, మెయిన్ ఎడిషన్లో వేశాడు, ఎట్టా నీకు మనసొప్పింది తల్లి అని ఆ హెడింగ్ పెట్టాడు. ఏ లోకంలో ఉన్నాం? అక్రమ సంబంధం కోసం ముగ్గురు కడుపును పుట్టిన పిల్లల్ని అసలు ఘోరాతి ఘోరంగా చంపేసింది. ఎట్లుంది లోకం, ఎలాంటి లోకంలో ఉందంటే నిన్న ఒక 6-7 సంఘటనలు ఉన్నాయి ఆ పేపర్లో. వాళ్ళెవరో గుడికి పోయారట, హైదరాబాదా నల్గొండ ఏదో వికారాబాద్ గుడికి పోయారట. ఫ్యామిలీతో గుడికి పోతే కొంచెం టాయిలెట్కి వెళ్ళటానికి బయట వెళ్తే ఆ లేడీని 7 మనుషులు, గుళ్ళో పనిచేసేటటువంటి ఆ వ్యక్తి అట మళ్ళీ అతను ఏడుగురు వ్యక్తులు అత్యాచారం చేసి, నిన్న పేపర్ చదవండి మీరు, ఎలాంటి లోకంలో ఎంత దౌర్భాగ్యపు లోకంలో ఉన్నామంటే, వాళ్ళు అత్యాచారం చేసింది కాక మంచినీళ్ళు అడిగితే పేసపోసారంట. అందులో ఒక వ్యక్తి ఏంటంటే, వినాలంటే చెప్పుకోవాలంటే వీళ్ళు రాక్షసుల, క్రూర మృగాల, మనుషుల, అసలు అన్నమే తింటున్నారా, ఆలోచన చేస్తున్నారా? ఏంది గర్వం, ఏంది అహంకారం, ఏంది రాక్షసత్వం? దీని అంతటికి పులి స్టాప్ ఒకే ఒకటే, నిన్ను సృష్టించినోడు అతి భయానకంగా నిన్ను శిక్షించబోతున్నాడు నీ పాపాలకి. అర్థమవుతుందా? నిన్ను సృష్టించినోడు నువ్వు సంస్కరించుకొని మంచిగా నడుచుకుంటే ఉత్తమమైనటువంటి బహుమానం నీకు ఇవ్వబోతున్నాడు, నిన్ను సంస్కరించబోతున్నాడు. నిన్ను నువ్వు సంస్కరించుకుంటే నిన్ను ఆయన సంస్కరించబోతున్నాడు, సన్మానించబోతున్నాడు. ఏది కావాలి మానవుడికి? ఈ లోకం ఆట వస్తువు కాదు, ఆట అనుకుంటున్నాడు. మానవ జీవితం ఒక ఆట, ఒక పటాటోపం, ఒక మాయ. అర్థమవుతుందా? నాకెవ్వరూ లేరంటే అతన్ని మించిన రాక్షసుడు ఇంకా రాక్షసులు ఎక్కడి నుంచో లేరండి. మనిషే రాక్షసుడు, మనిషే రాక్షసుడు. ఇది ఒక గ్రంథంలో తెలపబడింది. నువ్వు మళ్ళీ మెంబర్ మీద ఎక్కి నువ్వు అదెందుకు చెప్పినావు అని చెప్పి మనోళ్ళే కామెంట్ పెట్టేటట్టున్నారు, పెడుతున్నారు కూడా. అర్థమైందా? దైవాన్ని దైవంగా నమ్మని వాడు రాక్షసుడు. దైవాసుర సంపద్ విభాగ యోగం 16వ అధ్యాయంలో 6వ శ్లోకంలో ఇది చెప్పడం జరిగింది. దైవాన్ని దైవంగా నమ్మని వాడు రాక్షసుడు, దైవానికి భయపడని వాడు రాక్షసుడు. అర్థమవుతుందా? ఇలాగా అహంకారిగా మారిపోయినప్పుడు రోజు ఎలాగైతే మనం స్నానం ద్వారా శరీరాన్ని శుద్ధి చేసుకుంటున్నామో అలాగే ఆత్మని శుద్ధి చేసుకోవాలండి. నా నోటి ద్వారా నేను భక్తి చేస్తున్నాను అంటే నమాజ్ అన్నా భక్తి చేస్తున్నాను, నమాజ్ చేస్తున్నాను, నా నోటి ద్వారా ఎవరు బాధపడకూడదు, నా కళ్ళ ద్వారా ఎవరు బాధపడకూడదు, నా చేతుల ద్వారా ఎవరు బాధపడకూడదు. అర్థమవుతుందా? నా కాళ్ళ ద్వారా ఎవరు బాధపడకూడదు, నా ప్రవర్తన ద్వారా ఎవరు. అప్పుడే నువ్వు విశ్వాసివి, అప్పుడే నువ్వు ముస్లింవి, అప్పుడే నువ్వు భక్తుడివి. తెలుగులో చెప్తే ముస్లిం అంటే అరబీవాడు, భక్తుడు అంటే తెలుగువాడు, విశ్వాసి అంటే తెలుగువాడు. ఈ నమాజులు చేసుకుంటా నేను అన్ని భక్తి చేస్తా, నాకు వచ్చినట్టు నేను ఈ నుంచి బయటికి పోతే నేను రాక్షసుడికి మారిపోతా అంటే నీకు మామూలు పనిష్మెంట్ లేదు. అర్థమవుతుందా? ఈ లోకంలో శిక్షించే అంత శక్తి ఆయనకుంది. పరలోకంలో ఏమంటున్నాడంటే అతి భయానకమైంది. ఈ రెండు శిక్షలో ఒకసారి ఎందుకు వివరించాడు అనేటటువంటిది ఈ యొక్క శిక్షలో నేను ఖురాన్లో అసలు ఎన్నో అద్భుత విషయాలు ఉన్నాయి, ఎన్నో జ్ఞానవంత వివేక విలసితమైన ఖురాను సాక్షిగా అంటాడు. సూర్య కాఫ్ తీసి అది చెప్పాలనుకున్నాను. అసలు మహోన్నతమైనటువంటి ఖురాను సాక్షిగా హెచ్చరిక చేస్తున్నాడు, మానవుడా తల్లి గర్భంలో నీచమైన చెడు బిందువు ద్వారా నిన్ను ఎందుకు పుట్టించానంటే, జ్ఞానం వచ్చిన తర్వాత నువ్వు ఇలాగే అహంకారిగా, రాక్షసుడిగా, గర్విష్టిగా, మదం దామిగా, మదమెక్కినోడిగా నువ్వు తయారు అవ్వకుండా నీ పుట్టుకను గుర్తు చేసుకుంటే నువ్వు నీ యొక్క ఆత్మని సంస్కరించుకునే అవకాశం ఉంది అని చెప్పి నిన్ను నీచమైన అన్నాడు. చెడు బిందువుతో నిన్ను పుట్టించాను, జాగ్రత్త అని అంటున్నాడు. అర్థమవుతుందా? తల్లి కడుపులో చెడు నెత్తురుతో నిన్ను పుట్టించాను. ఏ క్షణం కూడా తల్లి కడుపులోకి రావడానికి ముందు నుంచి చచ్చిపోయేదాకా, చచ్చిపోయినా కూడా ఏ క్షణం నిన్ను వదిలిపెట్టలేదు నేను. కాకపోతే ఇది ఎగ్జామినేషన్ హాల్, కాకపోతే ఇది ఎగ్జామినేషన్ హాల్. నీకు పుట్టిన కాడ నుంచి మరణం దాకా నువ్వేం చేసినా హద్దులు మీరి ప్రవర్తించినప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న శిక్షలు ఇస్తాను. అప్పుడు నిన్ను నువ్వు సంస్కరించుకుంటే, నువ్వు సన్మార్గంలోకి వస్తే నిన్ను సన్మార్గ భాగ్యంలోకి తీసుకుంటానంటున్నాడు అల్లా తఆలా, ఆ దైవం. అర్థమవుతుందా? లేదు నువ్వు సంస్కరించుకోను అంటే అల్లా ఒకే ఒక మాట చెప్తున్నాడు. ఏంటా మాట అంటే, వాళ్ళని ఆ రోజు శిక్ష కోసం వదిలేశాను. జాగ్రత్తగానండి, ఆ రోజు శిక్ష కోసం వదిలేశాను. ఏంటా శిక్ష అంటే, ఇలాంటి పాపిస్టోళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఆ తల్లి ముగ్గురు బిడ్డలను చంపింది, సరే విశ్వాస అయిద్దా కాదా, తర్వాత అదంతా మరణం దాకా అట్లే ఉంటే, మరణం దాకా సంపద వ్యామోహంలో, మరణం దాకా చెడు పనుల వ్యవహారంలో ఉంటే ఇక వాళ్ళ ప్రాణం తీయటానికి దైవదూత వస్తుంది. దైవదూత వచ్చి ముఖం మీద కొడుతుందండి. అర్థమవుతుందా? ఎలా కొట్టిద్దో కూడా ఖురాన్లో వివరించడం జరిగింది. సలా అని చెప్పదు, దుర్మార్గుడా, ఇంత పెద్ద మహోన్నత లోకంలో నీకు స్వేచ్ఛనిచ్చి జీవితాన్ని ఇస్తే దుర్మార్గుడిగా నీ జీవితం, దుర్మార్గురాలిగా నీ జీవితం గడిపావు. కాబట్టి దైవం నిన్ను పట్టుకురమ్మన్నాడు, నీ ఆయుష్ అయిపోయింది, ఇప్పుడు తెలుసుకో నీ గర్వం, ఇప్పుడు తెలుసుకో నీ బలం, ఇప్పుడు తెలుసుకో నీ యొక్క ధనం. ఏది నిన్ను కాపాడలేదు, నీ భర్త కాపాడలేడు, నీ పిల్లలు కాపాడలేరు, నీ బలం కాపాడలేదు, నీ తెలివి కాపాడలేదు. ఆ క్షణంలో ఆ దైవదూత వచ్చిన విషయం గట్ట ఆ చచ్చిపోయే వ్యక్తికి, ఆమెకి, ఆయనకి ఆ దైవదూత కానొస్తుంది. ఇంకంతే, పక్కన నీ భర్త ఉన్నా, నీ పిల్లలున్నా, ఎవరున్నా, నీకు ఎంత ఇష్టమైన వాళ్ళున్నా, ఎంత ఇష్టం కాని వాళ్ళున్నా, అత్తమామలంటే ఇష్టం ఉండదు కదా కొంతమంది, అత్తమామలు ఎవరున్నా ఉండాలండి, ఇష్టం ఉండాలండి, లేకుంటే మీరు కూడా అత్తమామ అవుతారు తర్వాత. ఆ దైవదూత వచ్చి కాన్ రాగానే ప్రాణం లోపలికి పోయి గుండెలోకి పోయి దాక్కుంటుందంట. హదీసులు చదివాను నేను బుఖారీ నుంచి. లోపలికి పోయి దాక్కుంటుంది. దాక్కుంటే అప్పుడు ఇట్లా మునిగి లాగి ముర్సలాత్ ముర్సలాసులు మునిగి లాగి తీసే దైవదూతల సాక్షిగా అన్నాడు. అలా పట్టి గుంజుతుంది లోపలికి బయటికి. నేను రాను, నేను బెత్తరపోయి అట్లా మనం చూస్తాం, నోరు ఎల్లబెట్టి చూస్తాం, నోట్లో నుంచి ఊపిరిపోతుంది, నోట్లో నుంచి ఊపిరిపోతుంది, కళ్ళు తేలేస్తూ ఉంటారు. ఆ దైవదూతని గట్ట మీరెవరైనా బతికున్న వాళ్ళు చూస్తే మూర్చిపోతారు.
కానరారు, 100% కానరారు, 99% కానరారు. ఎవరికైనా కానొస్తారనే ఊహ అంటే అడిగితే ప్రశ్న ముగ్గురు మూర్ఛపోతారు. ఆ ప్రాణం గిలగిల గిలగిల తీస్తుంది. తీసిన తర్వాత ఈపు మీద ముఖం మీద కొట్టుకుంటూ తీసుకెళ్తుంది. ఎలాగో తెలుసా? పోలీస్ స్టేషన్ ఉంది కదా, తప్పు చేశాడు కదా ఒక వ్యక్తి, తప్పు ప్రూవ్ అయింది, దొరకలేదు, ఇంట్లో నైట్ వచ్చి దాక్కున్నాడు. పగులైతే పోలీసు వాళ్ళు వచ్చి పట్టకపోతారని నైట్ వచ్చి దాక్కున్నాడు. ఇక ఎస్ఐ గారు ఒక ఇద్దరిని తీసుకొని జీప్ వేసుకొని వచ్చాడు, కారు వేసుకొని వచ్చాడు. కారు వేసుకొని దొరికాడు మనోడిగా. నేను చూశాను మా కొంతమంది ఇక రెండు పీకులు పీకితే వెనక నుంచి మొత్తం కారుకుంటూ ఒకటి రెండు పడ్డోళ్ళు కూడా ఉన్నారు. అలా ఇది కానొస్తుంది మనకి, ఆ దైవదూతలు కొట్టేది కానీ అట్లా ప్రాణం తీసేటప్పుడంట ఆ భయానికి ఆ ముఖం మీద కొట్టగానే, ఆ ఈపు మీద కొట్టగానే ఒకటి రెండు పడిపోతాయి. ఆ పరిస్థితి అది భయానకం అండి. ముందే చెప్పేశాడు, పేపర్ లీక్ అయింది, మానవుడా నువ్వు మంచిగా బతికితే మంచి బహుమానం, చెడ్డగా బతికితే ఆ శిక్ష ఘోరాతి ఘోరమైన శిక్ష, యుగాల తరబడి అక్కడ ఉంటారు. అర్థమవుతుందా? ఒకటి రెండు పడిపోతాయి. శవాలకి స్నానం చేపించే వాళ్ళకి ఈ విషయం బాగా అర్థమైంది. చచ్చిపోయిన వాళ్ళకి స్నానం చేపించే వాళ్ళకి ఈ విషయం బాగా అర్థమైంది. లోపల ఒకటి రెండు పడిపోతాయి, ముఖం మీద పెట్టి కొట్టగానే మొత్తం ఒకటి రెండు మొత్తం కార్చుకుంటాడు. అక్కడి నుంచి ఆ ప్రాణం తీసి అక్కడ నరకమా స్వర్గమా అక్కడ హాజరై మళ్ళీ వెనక్కి రిటర్న్ వస్తుంది. యాడికి తీసుకుపోతున్నారు, ఏడుస్తుందట, యాడికి తీసుకుపోతున్నారు, యాడికి తీసుకుపోతున్నారు అని ఆత్మ దాని చుట్టూ బాడీ చుట్టూ తిరుగుతూ శవం చుట్టూ తిరుగుతూ ఏడుస్తుందట, ఏడుస్తుందట, నెత్తి నోరు బాదుకుంటూ తీసుకుపోమాకండి తీసుకుపోమాకండి. అక్కడి నుంచి కబర్లో పెట్టిన తర్వాత ఆ బాడీకి అక్కడ కలపడం జరుగుతుంది. మీరు రిటర్న్ వచ్చే మీ అడుగుల చప్పుడు ఆ సమాధిలో ఉన్న వాళ్ళు వింటారు, సమాధిలో ఉన్న వాళ్ళు వింటారు. కానీ మరి ఇక్కడ బూడిద చేస్తున్నారు కదా అంటే బూడిదైనా సరే దైవానికి సాధ్యంగా ఏది లేదు. చిన్న మర్రెత్తనం నుంచి మహావృక్షం తీయగలడు ఆయన. అర్థమవుతుందా? నీ డిఎన్ఏ మట్టిలో ఉంది. అంతకుముందు చెప్పుకున్నాను, నువ్వు మట్టిగా మారినా రాయిగా మారినా, రాయి కంటే గట్టిదే నినువుగా మారినా, నువ్వు సముద్రంలో ఏటకపోతే చేపలు నిన్ను తిమింగలాలు మింగేసినా వెనకబెట్టిన పెంట నుంచి బయటకు వచ్చి భూమిలోనే కలుగుతావు. నీ డిఎన్ఏ భూమిలో ఉంది. అడవిలోకి వెళ్ళిన ఏటకి నిన్ను క్రూర మృగాలు, అడవిలో పులులు సింహాలు నిన్ను తినేసినా అవి తిన్న తర్వాత ఆహారం జీర్ణం అయిపోయి నువ్వు వెనక నుంచి వచ్చేటటువంటి పెంట ద్వారా భూమిలో నీ సమాధి అక్కడే ఉంది. నీ సమాధి అదే నీ సమాధి. అది బూడిదైనా అది పెంట అయినా అది ఏదైనా అది నీ సమాధి, అక్కడనే నీ శిక్ష స్టార్ట్ అవుతుంది. అర్థమవుతుందా? ఇది దైవం చెప్పమన్నాడు. అలాంటి పరిణామం కావాలా?
అక్కడి నుంచి ఇంకో రెండు మాటలు ఉన్నాయి. ఇక ఆఖిరత్ వచ్చేసింది, తీర్పు దినం వచ్చేసింది. అక్కడి నుంచి తీర్పు దినం రోజు ఇతనికి మొత్తం భయాన్ని ఒక్కొక్క నిప్పురవ్వలు ఎంత ఉంటాయంటే, వంటె పెద్ద వంట ఉంటుంది, ఎర్ర వంటలు చూసారా, వంటలు పెద్ద పెద్ద ఎర్ర వంట అంత ఉంటుంది అంటే ఒక్కొక్క నిప్పురవ్వ ఎంత పెద్ద పెద్ద నిప్పురవ్వలు. మనం ఎప్పుడైనా కూలింగ్ కార్డు ఎప్పుడైనా ఉన్నారా మీరు? ఏదైనా ఎంత రవ్వ వచ్చి పక్కన పడితేనే ఇట్లా దిగ్గులు లేచి పక్కకొస్తాం. వంట అంత పెద్ద పెద్ద నిప్పురవ్వల గడ్డలు, పెద్ద పెద్ద గడ్డలు, ఐస్ గడ్డల కంటే పెద్దగా ఉంటాయి. వంట అంత నిప్పురవ్వ వచ్చి పక్కన పడిద్దట. ఆకలి ఆకలి దాహం, చావు కోసం కోరుకుంటాడంట. ఇక్కడ పాపం తెలియక చాలా మంది కష్టాలు వచ్చినాయి, మా ఆయన ఏం కొట్టుడు, నేను తట్టుకోలేకపోతాను, నేను చచ్చిపోతాను, ఆయన కొడితే చచ్చిపోతావు ఏందమ్మా తల్లి, మా ఆమె పుట్టింటికి పోయింది రావటం లేదు, నేను బతకలేను, మా ఆమె లేదు, నేను హ్యాంగ్ అయితే నేను చచ్చిపోతా. ఓరి నాయనో, ఇక్కడ చిన్న చిన్న కష్టాలు కూడా మనిషి ఎంత అంటే ఇట్ట తినగానే అట్ట అరిగిపోయే ఆహారం తింటున్నాడు కదా, సామోసర్ బియ్యం. అందుకే ఏ దేనికి ఓర్చుకునే పని లేదు. ఏ గింత వచ్చినా కానీ అబ్బో అసలు పిల్లగాడికి చెల్లి దగ్గర లాగితేనే తట్టుకునేటట్టు లేడు, ఏ చెల్లి ఎత్తవై చెల్లి పోతే నేను చచ్చిపోతా అంటే నిన్ను చంపుతా అంటుండు. అలాంటి మాయదారి లోకంలో ఉన్న మనం ఎవరు సంస్కరించాలి ఈ లోకాన్ని, ఎవరు బాగు చేయాలి? దైవ భయం ఒక్కటే సమాజాన్ని సంస్కరించగలుగుతుంది. రెండోది ట్రీట్మెంటే లేదు, రెండో టానికే లేదు, రెండో టాబ్లెటే లేదు.